అధికార కాంగ్రెస్లో పార్టీ పదవుల భర్తీ ఎప్పుడు? కమిటీల కూర్పు ఎందుకాగింది? ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ చేసిన కొత్త ప్రతిపాదన ఏంటి? సీనియర్ కాంగ్రెస్ నేతలు ఢిల్లీకి వెళ్లి అధిష్టానంతో ఏం చెప్పబోతున్నారు?
తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర కావస్తోంది. ఇద్దరు ముగ్గురు ఇన్ఛార్జీలు మారారు. కానీ ఇంతవరకు పార్టీ పదవుల్ని పూర్తి స్థాయిలో భర్తీ చేయలేదు. అదిగో ఇదిగో అంటూ కాలయాపన జరుగుతోంది తప్ప పోస్టులు ఇవ్వడం లేదు. కమిటీల కూర్పు, సామాజిక సమీకరణాలు, అంచనాలన్నీ రెడీ చేశారు. ఇంతలో కొత్త ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ రావడంతో కమిటీ మొదటికొస్తుందని పార్టీ వర్గాల్లో చర్చ జరిగింది. నిజానికి పీసీసీ చీఫ్గా మహేష్ గౌడ్ నియామకం తర్వాత కమిటీకి సంబంధించిన కసరత్తు పెద్ద ఎత్తునే జరిగింది. సీనియర్ నేతలు ఢిల్లీలో కూడా వర్కౌట్ చేశారు. కమిటీలో పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్లు, ప్రధాన కార్యదర్శి పదవుల భర్తీకి సమాలోచనలు చేశారు. కానీ కమిటీ మాత్రం ఇంతవరకు వెయ్యలేదు. అసలు ఇప్పుడు ఆ యాక్టివిటీయే కనిపించడం లేదు. ఎందుకు బ్రేకులు పడ్డాయి, ఎన్ని రోజులు వెయిట్ చేయాలి అనే అంశాలపై క్లారిటీ రావాల్సి ఉంది. ఈ క్రమంలో 1-2 రోజుల్లో తెలంగాణ కాంగ్రెస్ నేతలు హస్తిన బాట పట్టబోతున్నారు. అయితే ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ కొత్త ప్రతిపాదన చేసినట్టుగా సమాచారం. పార్టీలో 7 ఏళ్లు కనీసం పనిచేసిన వారికే పదవులివ్వాలని ఆమె ప్రతిపాదన చేసినట్టుగా తెలుస్తోంది. దాంతో కమిటీల కూర్పు ఆగిందనే ప్రచారం జరుగుతోంది. ఈ నేపథ్యంలో మే నెలలోనైనా పూర్తి స్థాయిలో కమిటీ వేయాలని అధిష్టానాన్ని కలిసి చెప్పాలని తెలంగాణ కాంగ్రెస్ నేతలు ఢిల్లీ వెళ్లబోతున్నారు. మరి ఈసారైనా కమిటీ వస్తుందా, ఫైల్ పెండింగ్లో ఉంటుందా చూడాలి.